ఒకసారి షిరిడీలో ఉన్న వాడాలో సచ్చరిత్ర రచయిత హేమాడ్ పంత్ మహాశయుడు, బాలాభాటే వీరిద్దరి మధ్యలో ఒక వాదన జరిగింది. వాదన అంటే మనందరికీ తెలుసు, ఎందుకంటే మనం జీవితంలో ఎక్కువగా ఆచరించేది, ఒక రకంగా చెప్పాలంటే ప్రేమించేది కూడా ఆ వాదన ఏమో. ప్రేమించకపోతే ఎందుకు ఎక్కువగా చేస్తుంటాం? ఈనాడైతే మరీ అది మరీ ఎక్కువైపోయింది వాదన. మానవ జీవితానికి గురువు యొక్క అవసరం ఏముంది, మనను మనమే ఉద్ధరించుకోవచ్చు కదా, భగవద్గీత కూడా ఉద్ధరేదాత్మానం అని ఎవరి ఆత్మను వారే ఉద్ధరించుకోవాలని చెప్తుంది కదా అని హేమాడ్ పంత్ మహాశయుడు, లేదు లేదు, అలా ఎవరిని వారు ఉద్ధరించుకోలేరు, గురువు సహాయం లేకపోతే ఎవరు కూడా ఉద్ధరించబడలేరు అని బాలేభాటే. ఈ రెండు విషయాల మీద పరస్పర విరుద్ధమైనటువంటి అభిప్రాయాలతో ఇద్దరు చాలాసేపు వాదించుకున్నారు. అలా ఒక గంట సేపు వాదించుకున్నారంట. ఆ సంఘటన గురించి హేమాడ్ పంత్ గారు రాస్తూ ఏమన్నారంటే, ఈ వాదన అనేది మనకు తీవ్రమైన అశాంతిని కలిగిస్తుంది అని నాకు అర్థమైంది. ఈ వాదనకు మూల కారణం ఏంటంటే నేను అనే అహంకారం. అంటే నేను అనే అహంకారం నుంచే నేను చాలా తెలియగలవాడిని, నాకన్నీ తెలుసు, నాకు తెలిసిందే నిజము అనే పద్ధతుల్లో ప్రతి మనిషి ప్రవర్తిస్తుంటాడు. అది ఆధ్యాత్మికం కానీ భౌతికం కానీ. దురదృష్టం ఏంటంటే సాయి భక్తులైనటువంటి మనలో కూడా చాలామంది వాళ్ళు నమ్మిన సిద్ధాంతాన్ని, వాళ్ళు ఆచరించే సిద్ధాంతాన్ని పట్టుకొని వేళ్లాడుతూ ఇదే నిజము, ఇదే సత్యము, దీన్ని తప్ప నేను ఇంకేది ఆచరించను, ఏది నమ్మను అనేవాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. నిజానికి భగవంతుని చేరుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయని, అన్ని మార్గాలు ఆయన్నే చేరుస్తూ ఉన్నాయని బాబా చెప్పారు, రామకృష్ణ పరమహంస చెప్పారు. బాబా సకల దేవతా స్వరూపుడుగా చూపించినా ప్రత్యక్షంగా బాబాని దత్తుడని ఎందుకంటారు, కృష్ణుడని ఎందుకంటారు, బాబాను బాబానే అనాలి అనేవాళ్ళు లేరా? అసలు బాబా భక్తులు ఇతర దేవతారాధన చేయాల్సిన అవసరం లేదు, ఎందుకు చేస్తున్నారు అనేవాళ్ళు లేరా? ఇలా ఇప్పటికీ ఆ అజ్ఞానం కంటిన్యూ అవుతూనే ఉంది. జన్మ జన్మల నుంచి వచ్చిన అజ్ఞానం కదా, ఎలా పోతుంది? దురదృష్టవశాత్తు అద్వైతం అద్వైతం అని చెప్పే అద్వైత జ్ఞానులు కూడా, అద్వైతం అంటేనే అంతా ఒకటే అని వాళ్ళు కూడా బాబాని మళ్ళీ కొన్ని దేవతల నుంచి దూరం చేయడం, ఆరాధన పద్ధతులను కొన్నిటిని అంగీకరించి కొన్నిటిని వ్యతిరేకించడం, ఇదేమి అద్వైత జ్ఞానమో తెలియదు. అద్వైతాన్ని బోధించిన ఆది గురువు శంకరాచార్యులు. ఆయన విష్ణు సహస్రనామం భాష్యం రాశాడు, శివ సహస్రనామంకి రాశాడు, శివానంద లహరి లహరి రాశాడు, సౌందర్య లహరి రాశాడు. శైవులు వైష్ణవులు పూర్తి వ్యతిరేక భావంతో ఉంటే ఆయన స్వయంగా శైవాచార సంపన్నుడైన విష్ణుని ఆరాధించేవాడు, విష్ణుని కీర్తించేవాడు, విష్ణు సహస్రనామానికి భాష్యం రాశాడు. ఈ రెండు ప్రధాన దేవతల్ని కాక ఇంకా ఇతర ప్రధాన దేవతలను కూడా ఆరాధించమని చెప్పాడు. అద్వైతం చెప్పాడు. అద్వైతం చెప్పిన వాడు మళ్ళీ ఇవన్నీ ఎందుకు చెప్పాడు? దానికి కాస్త జ్ఞానం ఉండాలి, బుద్ధి ఉండాలి, అంగీకరించడానికి మనసు ఉండాలి, మూర్ఖత్వం ముందు ఉండకూడదు. అది విషయం. ఒకటే రెండు సత్యం, నువ్వు భక్తి మార్గంలో రావడానికి ముందు నీకు కొన్ని అవలక్షణాలు ఉంటే ఆ అవలక్షణాలతో కూడిన భక్తి నడుస్తుంది తప్ప అవలక్షణాలు పోవు. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ముందు ఆ అవలక్షణాలు తొలగించుకునే ప్రయత్నం నువ్వు చేయకపోతే అవలక్షణాలతో కూడిన భక్తుడిగా మిగిలిపోతావు, రావణ బ్రహ్మలాగా. అది విషయం. కనుక ఈ వాదన విషయంలో హేమాడ్ పంత్ మహాశయుడు ఏం చెప్పాడంటే, వాదన వల్ల అశాంతి కలుగుతుంది, ఆ అశాంతి అహంకారం వల్ల పుడుతుంది, నేను అనే అహంకారం వల్ల పుడుతుంది, అశాంతి కాదు ఆ వాదన అనే చెయ్యాలనే భావం. కనుక ఈ వాదన వద్దు, ఎవరితో వాదించొద్దు. బాబా కూడా స్వయంగా చెప్పాడు, నీది కరెక్ట్ అని వాదించొద్దు, అవతల వాడిది తప్పని వాదించొద్దు, లేదా ఇద్దరిని సమన్వయం చేద్దామనే భావన కూడా అక్కర్లేదు. గమ్మున ఉండండిరా. అంతా గమ్మున ఉండడంలో, మౌనంగా ఉండడంలోనే సత్యం గోచరిస్తుంది తప్ప వాదన వల్ల ఏమీ రాదురా అని చెప్పాడు. దురదృష్టం, మనం బాబా కంటే తెలివిగల వాళ్ళంగా పెరిగిపోయాం. బాబా తత్వాన్ని ఆయన చెప్పిన విధానంలో కాకుండా మనకు నచ్చిన విధానంలో నడిపిస్తూ సాయి తత్వాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని జాగ్రత్తగా మనం బాబాను గురువుగా భావిస్తే ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా చెప్పడమే తప్ప మన సొంత పెత్తనం ఇందులో ఉండకూడదు. బాబా అన్నిటినీ అంగీకరించాడు, అన్ని ఆరాధనా పద్ధతులను అంగీకరించాడు, అందరి దేవతల ఆరాధనను అంగీకరించాడు. వారి వారి సంస్కారాలను బట్టి, శ్రద్ధాభక్తుల్ని బట్టి, వారి యొక్క కులాచారాలు మ మతాచారాలను బట్టి వారిని ఆ మార్గంలో నడిపించే ప్రయత్నం చేశాడు. కావలసిందల్లా శ్రద్ధ భక్తి తప్ప ఏ మార్గము, ఏ దేవుడు ఏమిటి ఇవి ఇంపార్టెంట్ కాదని తెలుసుకోవాలి. నువ్వు దేన్నైనా నమ్ము, ఏ రూపాన్నైనా నమ్ము, అన్ని రూపాలు కలిపి చేసుకో, కానీ అందులో శ్రద్ధ ఉంటేనే ఫలితం. ఒకే దాన్ని నమ్ము, ఒకే రూపాన్ని నమ్ము, అందులో శ్రద్ధ లేకపోతే అది కూడా వృధానే. ఓం శ్రీ సాయిరామ్.